చంద్రబాబు తానా అంటే ఎన్నికల కమిషన్ తందానా అంటుందని ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ప్రజలకు మేలు చేయాలన్నా చంద్రబాబు ఎన్నికల కమిషన్ను అడ్డుపెట్టుకుని ఆటంకాలు కలిగిస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని నందివాయి అయ్యగారిపాలెం చాటగొట్ల మారుపూరు గ్రామాల్లో తిరుపతి ఎంపీ గురుమూర్తితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి కాకాని గోర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు ఎనిమిది వందల కోట్లు నష్టపరిహారం అందించాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నగదు జమ చేస్తే రైతు ఖాతాలను ఎన్నికల కమిషన్ స్తంభింపజేసిందన్నారు చదువుకునే బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్ వేస్తే వాటిని అడ్డుకున్నారని రైతులకు సకాలంలో పంటలు పండించేందుకు సబ్సిడీ విత్తనాలు పంపిణీ చేయకుండా ఎన్నికలైన తర్వాత పంపిణీ చేయాలని ఎన్నికల కమిషన్ సూచించడం అన్యాయమన్నారు నా తండ్రి నాకిచ్చిన ఆస్తిపస్తుల కన్నా వేలాది కోట్లు వెచ్చించిన కొనలేనటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ప్రేమ అభిమానాలు నా జీవితంలో మర్చిపోలేనివన్నారు పిల్లలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామంటే ఎన్నికల కమిషన్ ఏ విధంగా పనిచేస్తుందంటే అది ఎన్నికల కమిషన్ అంద్రబాబు కమిషన్ పరిస్థితికి వచ్చింది ఈరోజు బీజేపీతో సతకట్టాం కాబట్టి మేము ఏమి చెప్తే అది చేయాలి అన్నట్టుగా వీళ్ళు మాట్లాడడం తానా అంటే అనడం ఈరోజు దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతులు నష్టపోతే ఆ రైతుల నష్ట పరిహారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వేస్తే అది ఇవ్వడానికి లేదు అని చెప్పి ఆ ఖాతాలన్నీ కూడా స్తంభింపు చేశారు ఈరోజు చదువుకునేటువంటి బిడ్డలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి లేదన్నారు రైతులకు సబ్సిడీ కింద మీరు ఎన్నికలైన తర్వాత విత్తనాలు అంటే అదన దాకా ఎన్నికలు ఆగుతాయా విత్తనాలు ఆగుతాయా పంటలు ఆగుతాయా వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యే కొన్ని జిల్లాల్లో వాళ్ళకి సబ్సిడీతో విత్తనాలు ఇవ్వాలి పేదల కంటే లేదు మీరు ఎన్నికలు పూర్తయ్యేంత వరకు సబ్సిడీతో విత్తనాలు ఇవ్వడానికి లేదు అని ఎన్నికల కమిషన్ మోకాలంటింది చంద్రబాబు తానా అంటే ఎన్నికల కమిషన్ తందానా అంటే ఈ రోజు పాపం అందరూ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇవన్నీ సృష్టించడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి చెయ్యాలని తపన పడుతున్నాడు చంద్రబాబు అడ్డుకోవాలని ఆరాట పడుతున్నాడు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నేను నాకు తెలిసి మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడగాల్సినటువంటి అవసరం లేదు మీరే నా కొరకు తిరిగి ఓట్లు అడిగేటువంటి గ్రామస్తులు ఐగారి పాలన గ్రామస్తులు అని చెప్పి గుర్తు చేస్తున్నాను కాబట్టి నేను అనేక సందర్భాల్లో చెప్తాను మా తండ్రి రమణారెడ్డి నాకు ఇచ్చినటువంటి ఆస్తి పాస్తుల కన్నా వేలాది కోట్లు వెచ్చించిన కొనలేనటువంటి మీ ప్రేమ అభిమానం అనేటువంటిది జీవితంలో మర్చిపోలే తెలియజేస్తున్నా మొట్టమొదటగా నేను ఆయనతో పాటు గ్రామానికి వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి విషయం నాకు ఇప్పటికీ గుర్తుంది ఇది రెండవ గ్రామంగా నేను భావించడం లేదు ఐగారిపాలెం నా ఇంటికి పర్మట ఇంటిగానే ఐగారి పాలెం గ్రామిస్తాను తప్ప వేరే గ్రామం వేరే గ్రామస్తులు వేరే కుటుంబం అని కూడా ఆలోచన చేయడం లేదని చెప్పినటువంటి మాట ఇప్పటికీ నాకు గుర్తుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని రకాల ప్రలోభ పెట్టినా ఎవరున్నా లేకపోయినా నా వెంట మా కుటుంబం వెంట నడిచినటువంటి గ్రామం మీ గ్రామం కాబట్టి ఏ అవకాశం ఉన్నా సరే మీరు తీర్చుకోవడానికి నా చివరి రక్తపు బొట్టు వరకు సాయి శక్తులు కృషి చేయడం జరుగుతుంది అని సందర్భంగా మానవ చేస్తూ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది నన్ను మీరు ఎంత ఆదరించారో నా పట్ల మా కుటుంబం పట్ల ఎంత అభిమానం చూపారో అంతే అభిమానం చూపగలిగినటువంటి వ్యక్తి నా సోదరుడు గురుమూర్తి గారు అని చెప్పి చెప్పి అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం ఎందుకంటే నిబద్ధత కలిగినటువంటి వాడు నీతి కలిగినటువంటి వాడు నిజాయితీ కలిగినటువంటి వాడు ఏ పని మీద వెళ్ళినా సరే ఆ పని చక్కబెట్టేటువంటి వాడు ఎవరైనా ఫోన్ చేసినా ఇదిగో గురుమూర్తి ఈ పని ఉందంటే అన్నా నా దగ్గరకు పంపించని చెప్పి హాస్పిటల్లో అడ్మిషన్ కావాలన్నా పిల్లలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో ఏది కావాలన్నా వెంటనే చేయించి పెట్టేటువంటి వాడు మనకి కూడా కుటుంబ సభ్యుడు లాంటి వాడు నాకు సొంత తమ్ముడు లాంటి వాడు సోదరుడు లాంటి వాడు తప్పనిసరిగా మా ఇద్దరికి భగవంతుడు ఒకటే అవకాశం ఇచ్చాడు మీరు ఎత్తుకోవాల్సినటువంటి పని లేకుండా కూడా రెడ్డి వచ్చాయి అందుకని ఒకటో నెంబర్ ఇద్దరికి కేటాయించారు బ్యాన్ మీద మీరు వెతుక్కోవాల్సినటువంటి పని లేకుండా రెండు ఈవీఎం లో కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటాం కాబట్టి నెంబర్ వన్ స్థానంలో కాకుండా మీ హృదయాలు రేపు గెలుపులో కూడా నెంబర్ వన్ స్థానం సర్వే పరిజకవర్గం ఉండాలని కోరుకుంటున్నా ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేదు